Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనం వచ్చేసి పెప్పర్ చికెన్ ప్రిపేర్ చేస్తున్నామండి రెస్టారెంట్ స్టైల్లో. చాలా కొద్ది ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నామండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లోనే చేసుకోవచ్చు అండి, మనం బయట తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ పెప్పర్ చికెన్ చేయడానికి ఏమేం కావాలనేది వీడియోలో చూద్దాం పదండి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూద్దాం పదండి. ఈ పెప్పర్ చికెన్ కోసం ఫస్ట్ వచ్చేసి రెండు లేక మూడు టేబుల్ స్పూన్లు వచ్చేసి కార్న్ఫ్లోర్ అండి, ఒక చిన్న టేబుల్ స్పూన్ వచ్చేసి కారము, మిరియాలు వచ్చేసి మూడు టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు. హాఫ్ కేజీ చికెన్ చేస్తున్నా కాబట్టి చిన్న సైజు ఎగ్ తీసుకోవాలి, కేజీ అయితే పెద్ద తీసుకోండి ఒకటి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ అండి, క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇట్లా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మిరియాలండి, మనము మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. పూర్తి మెత్తగా అయితే పట్టద్దు, బరక బరక మిక్సీ పట్టాలి. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టాను నేను. మీరు కావాలంటే దంచుకోవచ్చు అండి, రోట్లు వేసి దంచుకోవచ్చు. పూర్తి మెత్తగా అయితే పట్టద్దండి, ఇలాగే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం అండి, పూర్తి శుభ్రంగా కడిగేసాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత అందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి రెండు స్పూన్లు, సాల్ట్ తగినంత, కారం కొద్దిగా వేయండి, చిన్న టీ స్పూన్ వేయండి. ఎందుకంటే మళ్ళీ మనం Pepper వేస్తాం కాబట్టి, అంటే మిరియాలు వేస్తాం కాబట్టి మిరియాల పొడి ఎక్కువ వేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఒట్టిమిరపకాయ విత్తనాలు అండి, చిల్లీ ఫ్లేక్స్ అనమాట, ఇవి వచ్చేసి కొద్దిగా వేద్దాము. నెక్స్ట్ వచ్చేసి మిరియాల పొడి అండి, ఇందులో సగమే వేస్తున్నాను నేను. చూడండి, సగం పక్కన తీసేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత మొత్తం కలిపేసేద్దామండి. ఎగ్ అనేది ఇప్పుడే యాడ్ చేయకూడదండి, మొత్తం ఈ మసాలా మొత్తం ఫస్ట్ దీన్ని పట్టేసేయాలి. చూడండి, కారం అయితే ఎక్కువ యాడ్ చేయొద్దండి, ఎందుకంటే పిల్లలు తింటుంటారు కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకోండి. మిరియాల పొడి కూడా కారమే ఉంటుంది కాబట్టి కొద్దిగా యాడ్ చేశాను, మిరియాల పొడి వేసాను. చూడండి, ఇదైతే బాగా ఇట్లా కలిపేసిన తర్వాత మొత్తం హాఫ్ అన్ అవర్ నానాలండి. ఇలాగే ఫస్టే ఎగ్ కార్న్ఫ్లోర్ వేయద్దండి. ఇది హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత మనం ఎగ్ కార్న్ఫ్లోర్ కలిపేసేయాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత ఉంచేసి హాఫ్ అన్ అవర్ అనేది అలా నానబెట్టేసేద్దామండి. హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాము. చూడండి, మనం నానబెట్టేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి ఎగ్ అండి, చిన్న ఎగ్ తీసుకోండి, హాఫ్ కేజీ కాబట్టి చిన్నది తీసుకోండి. వేసేసిన తర్వాత కార్న్ఫ్లోర్ అండి మనం వేసి మొత్తం కలుపుకుంటూ మనం తగినంత వేసుకోవాలండి. చూడండి, మొత్తం కలిపేసేసుకోవాలి. కార్న్ఫ్లోర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. మైదాపిండి ఏమి యాడ్ చేయొద్దండి, కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది, మైదాపిండి అవసరం లేదు. చాలా సింపుల్గా అయిపోతుందండి ఇది Pepper chicken చాలా సింపుల్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, మన ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. చూడండి, మొత్తం కలిపేసాను కదా. ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాం. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టానండి. డీప్ ఫ్రై సరిపడంత ఆయిల్ పెట్టాను. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ ఉండాలండి, మనకి పీస్ అనేది మునిగేటట్లు ఉండాలి. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కనిద్దాం కొద్దిగా. ఆయిల్ అయితే హీట్ ఎక్కేసిందండి. ఇప్పుడు మనం వచ్చేసి ఒక్కొక్క పీస్ తీసుకొని చూడండి ఇలా వేసేసేయాలి. అన్నీ కలిపి వేయద్దండి, ఇలా సింగిల్ సింగిల్ పీస్ అయితే వేయండి. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే ఉండాలండి. చూడండి, పీస్ మునిగేటట్లు ఉండాలి, పూర్తి ఫుల్ కూడా వేయదండి. చూడండి, ఇలా వేసేసుకోవాలి మొత్తము. వేసిన తర్వాత మనం వెంటనే కలపకూడదండి, కొద్దిగా వేగిన తర్వాత మనం తిప్పేసేయాలి వీటిని. మనం వేసిన వెంటనే ఇలా కదిలిచ్చేస్తే ఏమవుతుందంటే ఆ మిరియాల పొడి అనేది ఆయిల్లోకి వెళ్ళిపోతుందండి, పీస్కి అనేది అంటుకోదు. కొద్దిగా చూడండి, మనం జస్ట్ అలా అంటేనే కదిలినాయంటే మనకు తిప్పేసేయచ్చు వీటిని. చూడండి, మిరియాల పొడి అనేది అలాగే అంటుకుంది కదా పీసులకి. చూడండి, మనకి కనిపిస్తుంది కదా మిరియాల పొడి అనేది అలాగే అంటుకుంది. అందుకని వేసిన వెంటనే కదిలియద్దండి, కాసేపు ఉన్న తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత కదిలిచ్చేసేయండి. ఇదైతే వేగడానికి అయితే బాగా టైం, కొద్దిగా టైం అయితే పడుతుందండి, టెన్ మినిట్స్ పైన పడుతుంది. వేగనిద్దాము.
ఇవైతే వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని వచ్చేసి పక్క తీసేసుకుందాము. చూడండి, వేగిపోయాయి ఎలా తెలుస్తుందంటే ఇలా పట్టుకొని చూస్తే కొద్దిగా గట్టిగా తగులుతుందండి పీసు, అంటే వేగిపోయాయని అర్థము. ఇప్పుడు వీటిని వచ్చేసి పక్క తీసేసుకుందాము. ఇప్పుడు మిగతా కూడా వేసేద్దామండి మనము. కావాలంటే మీరు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదండి, యాజ్ చేసి అలాగే వేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయండి. వీటిని కూడా వచ్చేసి పక్కకు తీసేసుకుందాము. వేగిపోయాయి. ఇప్పుడు లాస్ట్ వచ్చేసి ఫైనల్గా కొద్దిగా Pepper అండి. వేడిగా ఉన్నప్పుడు మనం వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కూడా మీరు యాడ్ చేసుకోండి. వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి ఇట్లా. సాల్ట్ ఎక్కువ ఏమైనా తక్కువ ఉంటే చాట్ మసాలా కానీ యాడ్ చేసుకోవచ్చు మనము. అంతే అండి, వేడివేడిగా అయితే Pepper chicken అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా మనం వచ్చేసి నిమ్మకాయ అండి, మనం తినేటప్పుడు వచ్చేసి నిమ్మకాయ పిండుకొని తినాలి. ముందే వేసుకుంటే మెత్తగా అయిపోతుందండి Pepper chicken, అందుకని లాస్ట్ మనం తినేటప్పుడు వేసుకోవాలండి. చూడండి ఎంత చాలా క్రిస్పీగా వచ్చిందండి, చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటా అండి. అంతవరకు సెలవు, నమస్తే.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మా అమ్మ చేసిన Pepper chicken అయితే నేను ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి టమాటా కెచప్ అండి. ఇప్పుడు నేను దీంట్లో ఇలా అద్దేసుకొని తింటున్నా. చాలా బాగుంది ఫ్రెండ్స్, క్రిస్పీ క్రిస్పీ చాలా బాగుంది. మధ్య మధ్యన మిరియాలు తగులుతుంటే ఆ రుచే వేరు. మీరు కూడా ఇంటి దగ్గర అయితే చాలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. క్రిస్పీ క్రిస్పీగా తినే కొద్ది ఇంకా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు. చూడండి, ఈ కెచప్లో అద్దుకొని తింటుంటే ఇంకా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మా అమ్మ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే బాయ్.